ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కారణం ఈ నిరుద్యోగులు. కానీ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఎన్నికల మేనిఫెస్టో ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగులకు మోసం చేసింది. మేమేం అడుగుతున్నాం? మాకు ఇవ్వాల్సిన రెండు లక్షల ఉద్యోగాలు మాత్రమే మేము అడుగుతున్నాం. మీ ఆస్తులు ఏం అడగట్లేము, మీ ఎమ్మెల్సీ పదవులు అడగలేము, మీ ఎంపీ పదవులు అడగలేము. మీరే మీరే కొట్టుకొని చేస్తుర్రు. మీ మధ్యలో సఖ్యత లేదు, మా విషయాన్ని కూడా పట్టించుకోవట్లేరు. ఇంకోటి, ఇవాళ నిరుద్యోగులు కానీ అస్మా కానీ ఇవాళ మేము నామినేషన్ వేయకుండా ఉండడానికి నామినేషన్ వేయకుండా ఉండాలంటే మీరు తక్షణమే రెండు లక్షల ఉద్యోగాలు వేయండి. ఆ తర్వాత ఈ నిరుద్యోగులు కానీ మేము కానీ నోటిఫికేషన్ వేయకుండా కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం పనిచేస్తాం. కానీ ఏ ఒక్క నోటిఫికేషన్ వేయకుండా రెండు సంవత్సరాల కాలాన్ని గడిపేసి ఇలా నోటిఫికేషన్ ఇవ్వమంటే నోటిఫికేషన్ గురించి మాట్లాడేటోళ్ళను ఇలా బీజేపీ అని, బీఆర్ఎస్ అని, ఆ పార్టీ అని, ఈ పార్టీ అని సిగ్గుండాలి కాంగ్రెస్ పార్టీకి. ఈ పార్టీ అధికారం రావడానికి ఈ నిరుద్యోగులు బస్ యాత్రలు చేసిర్రు. ఈ నిరుద్యోగులు ప్రతి ఇంటికి వెళ్ళి ఇలా కాంగ్రెస్ పార్టీ కోటేస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పారు. కానీ వాళ్ళు ఏం చేశారు? ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ మా నోటిఫికేషన్ అంటారు. మందికి పుట్టిన పిల్లలను మా పిల్లలని చెప్తున్నారు. సిగ్గుండాలి కాంగ్రెస్ పార్టీకి. ఇంకోటి, గ్రూప్ వన్ విషయంలో ఎలా గ్రూప్ వన్ విషయంలో జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఇలా బడుగు బలహీన వర్గాలకు అన్యాయం చేశారు. ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు అన్యాయం చేశారు. మేము ఏమడిగాం? మాకు రావాల్సిన వాటని ఇవ్వకుండా ఇలా అగ్రవర్ణాలకే ఇలా ఉద్యోగాలు ఇచ్చి ఎవరైతే కొనుక్కుంటున్నారో ఆ అగ్రవర్ణాల్లో కూడా ఎవరైతే దొంగ సర్టిఫికేట్లు పొందారో వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అగ్రవర్ణాలకు కూడా ఉద్యోగాలు ఇవ్వట్లేరు. ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది, ఉద్యోగాలు రావాలంటే మన దగ్గర డబ్బులన్నా ఉండాలి, లేకపోతే అగ్రవర్ణాల్లో దొంగ ఈడబ్ల్యూ సర్టిఫికేట్ అన్నా ఉండాలి. కాబట్టి మనం ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఇలా జియో ఫార్టీ సిక్స్ పిల్లలు ఉన్నారు. ఇలా ఈ జియో ఫార్టీ సిక్స్ పిల్లలు ఎంత కష్టపడ్డా తెలుసు. ఇలా కాంగ్రెస్ పార్టీ రావడానికి ఈ జియో ఫార్టీ సిక్స్ పిల్లలే కారణం. కానీ వాళ్ళ గురించి ఇలా ఏ మంత్రి మాట్లాడు, ఇలా ఒక మంత్రి మాట్లాడుతుండు, జియో ఫార్టీ అంటే తెలియని మంత్రి మాట్లాడుతుండు, వాళ్ళకి ఏం సొయ్యి లేదు. ఒక మంత్రులు, ఆ మంత్రులు కనీసం సోయి కూడా లేదు వీళ్ళకి. ఏ ఏ జియో అంటే ఏంది, ఈ జియో ఫార్టీ సిక్స్ ఏంది, ట్వంటీ నైన్ అంటే ఏంది, వన్ నాట్ అంటే ఏంటి, అసలు ఏ మాత్రం సోయి లేని మంత్రులు ఇలా మనకు మనకు అడ్డగోలుగా ఇలా మంత్రులు అయి మన మీద మన తలకాయల మీద కూర్చున్నారు. ఇలా ఏం అడుగుతున్నాం? కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చుంటే అస్మా కానీ నిరుద్యోగులు కానీ బయటకు వచ్చి కొట్లాడే పరిస్థితి ఉండకపోయేది. కానీ మీరు ఇవ్వకుండా మీ పదవుల కోసం, మీ ఎమ్మెల్యేల కోసం మీరే కొట్లాడుతున్నారు. ఇప్పుడు ఇప్పటికి ఒకటే చెప్తున్నాం, మీరు కనుక రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తే మేము రేపే ఈ నామినేషన్ అడ్డుకుంటాం. కానీ మీరు కనుక రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే రాష్ట్రంలోన ముప్పై మూడు లక్షల మంది ఇలా అస్మా వెంట కానీ, రేపు నామినేషన్ వేసే వెంట పిల్లల వెంట కానీ ఈ అభ్యర్థులు ఉంటారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం మా మాట విని మాకు మాతో మాట ముందు చర్చలు చెప్పాలని కోరుతున్నాను.